శ్రీపాదుల వారి మొదటి పుట్టినరోజున బుల్లి శ్రీపాదుల వారిని తీసుకుని తల్లి సుమతీమాత, తండ్రి అప్పల రాజశర్మ, తాతగారైన బాపనార్యుల వారి ఇంటికి వచ్చారు. ఆ రోజున బాపనార్యుల వారికి శ్రీపాదుల వారి పాదాలలో శంఖుచక్రాలు, కమండలము, రుద్రాక్షమాల, గద, త్రిశూలం ఇటువంటి చిహ్నాలు స్పష్టంగా కనిపించాయి. బాపనార్యుల వారు తమ మనుమడిగా పుట్టినది సాక్షాత్తు దత్తాత్రేయుల వారే అని గుర్తుపట్టి ఎంతో సంతోషంగా ఆ బుల్లి బుల్లి పాదాలను కళ్ళకద్దుకొని, తలపై పెట్టుకొని, ముద్దు పెట్టుకొని ఆనంద పారవస్యాన్ని అనుభవించారు. ఆ ఆనంద పారవస్యంలో బాపనార్యుల వారి నోటి వెంట సిద్ధమంగళ స్తోత్రం మొదటిసారిగా ప్రకటితమైంది. ముందు ముందు శ్రీపాదుల వారి జీవితంలో జరగబోయే సంఘటనలను కూడా ఆ స్తోత్రంలో ఆయన ప్రమేయం లేకుండానే శ్రీపాదుల వారి ప్రేరణతో బాపనార్యుల వారు పాడారు. సిద్ధమంగళ స్తోత్రం ఎంతో మహిమాన్వితమైనది. దానిలోని ప్రతి అక్షరము శక్తివంతమైనదే. ప్రతి అక్షరము బీజాక్షరాలతో సమానమైనదే. ఈ సిద్ధమంగళ స్తోత్రం చదివే ప్రదేశంలో నేను సూక్ష్మ రూపంతో ఉంటాను. సిద్ధులు, యోగులు, దేవతలు సూక్ష్మ రూపాలతో ఉంటారు. సిద్ధులు, యోగులు కూడా ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుతూ ఉంటారు. సిద్ధమంగళ స్తోత్ర పారాయణ చేసే వారి కోరికలు తీరతాయి, సమస్యలు తీరిపోతాయి, ఇహలోక సౌఖ్యాలు, పరలోక సౌఖ్యాలు కూడా పొందుతారు. నా జన్మ నక్షత్రమైన చిత్తా నక్షత్రం రోజున సిద్ధమంగళ స్తోత్రాన్ని పారాయణ చేసిన వారిపైన నా అనుగ్రహం ప్రత్యేకంగా ఉంటుంది అని శ్రీపాదుల వారు చెప్పారు. పూర్తి వీడియో లింకును డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, తప్పకుండా చూడండి. Please subscribe, like and share. Thank you.